Hi friends, అందరికీ నమస్కారము. నేను మీకు ఈ వీడియోలో ysr pension kanuka కొత్త పెన్షన్ గురించి అయితే తెలియజేయబోతున్నాను. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. ఏ విషయం కూడా మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అనే ఆప్షన్ కూడా పెట్టుకుంటే ఏ విషయాన్నైనా సరే మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి మనకి కొత్త పెన్షన్కి సంబంధించిన విషయం ఏంటంటే, ysr pension kanuka సంబంధించి ప్రతి ఆరు నెలలకు ఒకసారి అర్హులైన వాళ్ళందరికీ కూడా మనకి రిలీజ్ చేస్తూ ఉంటారు కదా. అందులో భాగంగానే ఇప్పుడు కూడా మనకి కొత్త పెన్షన్ల వెరిఫికేషన్ కొరకైతే ప్రభుత్వం వారు సర్క్యులర్ అయితే ఇవ్వడం జరిగింది. మనకి మే ముప్పై వరకు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనకి సెప్టెంబర్లో కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. తర్వాత మే ముప్పై తర్వాత మరలా నవంబర్ ముప్పై వరకు ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకొని అన్ని లెవెల్లో అప్రూవ్ అయినటువంటి అర్హులందరికీ కూడా మరలా మనకి ఇప్పుడు జనవరిలో కొత్త పెన్షన్లు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. అందులో భాగంగానే దానికి ముందస్తుగా జరిగినటువంటి జరగాల్సినటువంటి కొత్త పెన్షన్ల వెరిఫికేషన్కి సంబంధించి మండల్ లెవెల్ అధికారులు అయితే మరలా మనకి గ్రామ సచివాలయం పరిధిలో వెరిఫికేషన్ అయితే చేయనున్నారు. అందరికీ అయితే వెరిఫికేషన్ ఉండదు ర్యాండమ్గా, ఎందుకంటే ఒక సచివాలయం పరిధిలో కొన్ని పెన్షన్లు అయితే వెరిఫికేషన్ చేస్తారు. అది ర్యాండమ్గా తీసుకొని అట్లా మండలం మొత్తంలో కంప్లీట్ చేయాలి కాబట్టి ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ ఇంతకుముందు చెప్పినట్టుగానే మరలా ఇప్పుడు చెక్ చేయడానికి, వెరిఫై చేయడానికి అయితే మనకి రాబోతున్నారు. అందులో భాగంగానే మనకి ఇప్పుడు గవర్నమెంట్ అయితే సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఈ వెరిఫికేషన్ యాప్, లబ్ధిదారుల వెరిఫికేషన్ అని చెప్పి ఒక యాప్ ఇవ్వడం కూడా జరిగింది. అందులో మనకి ఈ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ వెరిఫికేషన్లో ఎంతకుముందు చెప్పుకున్నట్టుగానే ఆరు దశల ధృవీకరణ అంటే ల్యాండ్ ఎంత ఉంది, ఇన్కమ్ ఎంత వస్తుంది, ఎటువంటి ఉద్యోగం చేస్తున్నారు, ఆదాయం ఎంత వస్తుంది, గవర్నమెంట్ పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, కార్ ఉందా అంటే ఫోర్ వీలర్ ఉందా, ఇలాంటి ఎలక్ట్రిసిటీ ఎంత వాడుతున్నారు, ఇట్లాంటి విషయాలన్నీ అయితే పరిగణలోకి తీసుకొని వాళ్ళు అర్హులా అనర్హులా అని అయితే విషయాన్ని అయితే వాళ్ళు చెక్ చేస్తారు. ఇలా వెరిఫికేషన్కి పేర్లు రావాలి అంటే కొత్తగా నమోదు చేసుకున్నటువంటి పెన్షనర్లందరికీ కూడా రీసెంట్గా మరొక రెండు ఆప్షన్స్ అయితే అప్లోడ్ చేయమని సచివాలయంలో వెల్ఫేర్ వారి లాగిన్లోను, అదేవిధంగా డిజిటల్ అసిస్టెంట్ లేదా మున్సిపాలిటీలో వార్డులో అయితే డేటా ప్రాసెసింగ్ సెక్రటరీ వారి లాగిన్స్లో మరొక రెండు కొత్త ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదే ఎలక్ట్రిసిటీకి సంబంధించి అంటే మనం అద్దింట్లో ఉంటున్నా, సొంత ఇంట్లో ఉంటున్నా, ఏ ఇంట్లో ఉంటున్నా సరే కరెంటు మీటర్ అయితే మనం వాడడం అయితే కంపల్సరీ కదా. ఎవరైతే విద్యుత్తును వాడుతారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ మీటర్కి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా అర్బన్ ప్రాపర్టీ ఏమైనా ఉంటే అర్బన్లో ఉన్న వాళ్ళకి ఆ డీటెయిల్స్ కూడా ఇవ్వడం ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా నివాస ధృవీకరణ కోసమని ఓటర్ ఐడి కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, గ్యాస్ కనెక్షన్ బిల్ కానీ వీటికి సంబంధించి అడ్రస్ ఉన్నటువంటి ఆ ప్రూఫ్ కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో దాదాపు అందరికీ కూడా ఓటర్ ఐడి కార్డు ఉంటుంది కాబట్టి అది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఈ విషయాలు అప్లోడ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అయితే వెరిఫికేషన్ యాప్లోకి ఆటోమేటిక్గా యాడ్ అవ్వడం జరుగుతుంది. సో మీ పేర్లు ఆల్రెడీ అడిగి ఉంటే మీ డేటా అయితే అప్లోడ్ చేస్తారు. సమాచారం వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా తెలియజేస్తారు. డేటా అప్లోడ్ చేయడానికి మీకు సమాచారం ఇస్తారు. అదేవిధంగా వెరిఫికేషన్ యాప్లోకి ఎవరికైతే పేర్లు వచ్చాయో ఆ డేటా కూడా సంబంధిత సచివాలయానికి తెలియగానే వాలంటీర్ల ద్వారా సచివాలయం నుంచి కొత్త పెన్షన్లు అందరూ కూడా వెరిఫికేషన్కి సంబంధించిన సమాచారం అయితే అందించడం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే మనకి యాప్ ఇవ్వడం జరిగింది. కొన్ని పేర్లు అప్లోడ్ చేయమని ఇందాక చెప్పుకున్నటువంటి డేటా కూడా అప్లోడ్ చేయాలని చెప్పి రావడం జరిగింది. సో ఇవన్నీ అయిపోయిన వాళ్ళందరికీ కూడా వెరిఫికేషన్ అయితే పూర్తి చేయడం జరుగుతుంది. వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన వెంటనే మరలా మనకి యథావిధిగా శాంక్షన్ అయిన వాళ్ళందరికీ కూడా ముందస్తుగా ఈకేవైసీకి రావడం జరుగుతుంది. ఈకేవైసీకి వచ్చిన తర్వాత జనవరిలో అయితే పెంచిన డబ్బులతో సహా మూడు వేల రూపాయలు అయితే ప్రతి ఒక్కరూ అందుకోవడం జరుగుతుంది. ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి వెరిఫికేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. అదేవిధంగా చిరునామాకు సంబంధించి, అర్బన్ ప్రాపర్టీకి సంబంధించి, కరెంటు మీటర్కి సంబంధించి డేటా అప్లోడ్ చేయాలి. ఆ డేటా అప్లోడ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా నవంబర్ ముప్పై లోపు అప్లై చేసుకుని అన్ని లెవెల్ అప్రూవ్ అయిన వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే మనకి జనవరిలో రావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.